తిండి పిచ్చి కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అర్ధరాత్రి జోరున వర్షం. అంత వర్షంలో కూడా విసుగులేని విక్రమార్కుడు భేతాళుణ్ణి భుజాన వేసుకుని నడుస్తున్నాడు. భుజం మీద ఉన్న భేతాళుడు, రాజా, రాబోయే కాలంలో జరిగే సంఘటన ఒకటి వినిపిస్తాను, విని నా సందేహం తీర్చు అని కథ చెప్పడం మొదలుపెట్టాడు. అది ఒక నగరం. ఆ నగరంలో సీతారామయ్య మహాలక్ష్మి దంపతులు. వారి స్వంత ఇంటిలో సగభాగం అద్దెకు ఇచ్చి మిగిలిన సగభాగంలో వీళ్ళు ఉంటున్నారు అన్నాడు భేతాళ్ళు. ఆగవయ్యా భేతాళ, రాబోయే కాలంలో జరిగే కథని నువ్వు చెప్పడం కంటే నాకు కనిపించేటట్లు చేస్తే నాకు బాగా అర్థమవుతుంది, నీ సందేహం తీర్చగలను. నువ్విప్పుడు నా భుజం మీద ఒక కునుకు తీయవచ్చు అన్నాడు విక్రమార్కుడు. సరే అయితే నువ్వే చూడు అన్నాడు భేతాళ్ళు. ఇదిగో ఏమిటి ఆ భుజం మీద భేతాళుణ్ణి మోసుకొని వస్తున్నట్లు ఆ బూడిద గుమ్మడికాయ? వేసవికాలం వస్తే చాలు బూడిద గుమ్మడికాయను పట్టుకొని తయారవుతారు. నా వల్ల కాదు తరగడం, ఒడియాలు పెట్టడం అంది మహాలక్ష్మి. ప్రతిదానికి ఎందుకు కంగారు పడతావు? ఒడియాలు అప్పడాలు లేని ఇల్లు ఒక ఇల్లే. ఇప్పుడు పెట్టుకున్న వడియాలు రేపు వానాకాలంలో కూరగాయలు తెచ్చుకోలేకపోయినా ఉపయోగపడతాయి అన్నాడు గుమ్మడికాయని టేబుల్ మీద పెట్టి ఆయాసపడుతూ. ఎలాగో మీ వదినగారు పెడుతుంది కదా వాళ్ళ పిల్లలకి అమెరికా పంపించడానికి, మీరు నాలుగు వడియాలు అడిగి తెచ్చుకుంటే సరిపోతుంది అంది. చాలే, కిందటి ఏడాది అడిగితే ఇస్తాను రమ్మని నా చేత ఏనుగులాంటి బూడిద గుమ్మడికాయ తరిగించింది. ఇదిగో అప్పుడు తెగిన వేళ్ళు ఎలా మచ్చలు పడ్డాయో అన్నాడు చేతికి అంటిన బూడిద తుడుచుకుంటూ. అయితే మినప్పప్పు నానబెడతాను, మీరు ఆ గుమ్మడికాయ తరిగివ్వండి అంది. ఈసారి తెగితే ఏకలవ్యుడవుతానేమో అన్నాడు తప్పించుకోవడానికి. అదేమీ కుదరదు, వడియాలు కావాలంటే ముక్కలు తరగండి, లేదంటే ఇంటి ముందు గుమ్మానికి కట్టండి, దిష్టి తగ్గుతుంది. మనమేదో ఇల్లు అద్దెకిచ్చి బాగుపడిపోతున్నామని కొందరు అనుకుంటున్నారు అంది. చాలే, చచ్చి చెడి మోసుకుని వస్తే గుమ్మానికి కట్టమంటావా? అయినా నువ్వున్నావుగా గుమ్మడికాయలా, ఇంటికి ఇంకా దిష్టెక్కడుంటుంది అన్నాడు సీతారామయ్య. అవును, మీరు తెచ్చిపెట్టిన జీడిపప్పులు తిని ఇలా లావయ్యాను. సోద్యం కాకపోతే పండగనాడు పరమాన్నంలోకి జీడిపప్పు తెమ్మంటే పెరట్లోని బాదం పప్పు తెచ్చారు. నాకు ఇంకా గుర్తుంది మీ పిసినార్తనం అని దులపరించింది భర్తని. లంచ్ అయిన తర్వాత ఒక కునుకు తీసి లేచి కత్తిపీట తీసుకుని గుమ్మడికాయ మొత్తం తరిగి, ఇవిగో ముక్కలు, చాలా ఈ పని, లేదంటే పిండి కూడా రుబ్బాలా అన్నాడు సీతారామయ్య.
అక్కర్లేదు, రేపు ఉదయమే నేను రుబ్బి అంతా తయారు చేసిస్తాను. నలుగురు లేచి చూసేలోపు మేడ మీదకి వెళ్ళి వడియాలు పెట్టేసుకొని రండి అంది మహాలక్ష్మి. నీ చీర కూడా ఒకటివ్వు, కట్టుకుని ఒడియాలు పెడతాను. వెధవది నోరు కట్టుకోలేక ఒడియాలు పెట్టమన్నందుకు శాస్తి బాగా జరిగింది అన్నాడు. చూస్తున్నావా అన్న భేతాళ్లు ప్రశ్నకి, చూస్తున్నా, మొగుడు పెళ్ళాల గొడవ, మా రాణిగారే నయ్యం అన్నాడు. సరే చూడు అని నిద్రలోకి వెళ్ళిపోయాడు భేతాళ్ళు. తెల్లవారుజామున మహాలక్ష్మి సీతారామయ్య లేచి మేడ మీద వడియాలు పెట్టేశారు. సాయంత్రం సీతారామయ్య మెల్లగా మేడ మీదకి వెళ్ళి నాలుగు ఎండి ఎండని వడియాలు వలుచుకొని వద్దామని చూస్తే అప్పటికే ఎవరో ఆరు వడియాలు పీకేసి తీసుకుని పోయారు. బహుశా తనకంటే ముందుగానే తన భార్య తీసుకుని వచ్చి ఉంటుంది అనుకుని మేడ దిగివచ్చి భార్యను అడిగాడు, నువ్వేమైనా కొన్ని వడియాలు తీసుకుని వచ్చావా అని. ఉదయం వంగి వడియాలు పెట్టేసరికి నడుము విరిగి కదలకుండా పడున్నాను, ఇంకా మేడ మీదకి ఏం వెళ్తాను అంది. అయితే కాకులు ఆరు వడియాలు ఎత్తుకుపోయాయి అన్నాడు. ఇప్పటికైనా లోపలికి తీసుకుని వచ్చారా, కాకుల కోసం అక్కడే ఉంచారా అంది. తెచ్చి పైన గదిలో పెట్టాను, రేపు మళ్ళీ ఎండ పెట్టినప్పుడు అక్కడే నీడలో కూర్చుని చూస్తా కాకి ఎలా వస్తుందో అన్నాడు. రెండో రోజు ఉదయం నుంచి మేడ మీదనే ఉండి వడియాలకి కాపలా ఉన్నాడు. అన్నం తినడానికి రండి, ఈ ఎండలో పక్షులు రావు అన్న భార్య పిలుపుకు క్రిందకి దిగి వెళ్ళి భోజనం చేసి మళ్ళీ పైకి వెళ్ళి చూస్తే సగం వడియాలు లేవు. కొంప మునిగింది, మళ్ళీ వడియాలు పోయాయి అన్నాడు. పైనుండి మిగిలినవి క్రిందికి తీసుకుని రండి, రేపు మన గుమ్మం ముందు వచ్చే ఎండలో పెడదాం, కాకులొస్తే కాళ్ళు విరగొడతాను అంది మహాలక్ష్మి. రెండవ రోజు తన మడిబట్ట ఆరవేసుకోవడానికి మేడ మీదకి వెళ్ళిన సీతారామయ్యకి అద్దెకున్న వాళ్ళు పెద్ద బట్ట మీద చాలా వడియాలు పెట్టుకుని ఉండడం కనిపించింది. పాపం వీళ్ల వడియాలు కూడా ఉష్కాకి అనుకున్నాడు. వెళ్ళి వాళ్ళని హెచ్చరించుదామా అనుకుని, మావి పోలేదా, వాళ్ళవి పోతే నాకెందుకు అనుకుని వచ్చి పక్కన అద్దెకున్న వాళ్ళు కూడా వడియాలు పెట్టుకున్నారోయ్ అన్నాడు భార్యతో. రోజూ సాయంత్రం మేడ మీదకెళ్ళి చూసేవాడు సీతారామయ్య, వాళ్ల ఒడియాలు కాకులు ఎత్తుకు వెళ్ళాయో లేదో అని. పెట్టిన ఒడియాలు పెట్టినట్లు ఉండేవి. భార్యకు చెప్పి, బహుశా వాళ్ళు కారం ఎక్కువ వేసుకుని ఉంటారు, నువ్వు వేయమంటే మీకు బీపీ అని చెప్పి నడిచెప్పిడిగా చేశావు అన్నాడు సీతారామయ్య. నాలుగు రోజుల తర్వాత అద్దెకున్న వాటలోని మూర్తిగారు చేతిలో ఒక పొట్లంతో వచ్చి టేబుల్ మీద పెట్టాడు. ఏమిటి మూర్తిగారు ఆ పొట్లం అన్నాడు సీతారామయ్య. ముందు మీరు నన్ను క్షమించాలి. మీరు బూడిద గుమ్మడికాయ కొనడం చూసి నేను కూడా బూడిద గుమ్మడికాయ కొని మా ఆవిడకిచ్చి ఒడియాలు పెట్టమని చెప్పాను. అయితే అందరు భార్యలు అనే విధంగా తను కూడా నడుం నొప్పి ఒడియాలు పెట్టలేను అంది. దానికి మా మహాలక్ష్మి అక్కయ్య గారు ఒడియాలు పెడుతున్నారు, మనకు కూడా పెట్టిమ్మంటాను, నీకు రాదు అని చెప్పి అడుగుతాను అన్నాను.
తర్వాత ఆ కాయ విషయం, వడియాల విషయం మర్చిపోయాను. నాలుగు రోజుల క్రితం సాయంత్రం మేడ మీదకి వెళ్ళినప్పుడు వడియాలు చూసి, అరే పాపం నేను పెట్టలేను అని వడియాలు పెట్టేసింది అనుకొని పచ్చి వడియాలు వేయించుకుని తింటే బాగుంటాయని కొన్ని వడియాలు తీసుకొని వేయించుకొని తిన్నాను. అయితే అప్పుడు మా ఆవిడ తాంబూలం తీసుకోవడానికి పక్క వీధిలోకి వెళ్ళడంతో తనకి ఈ విషయం తెలియదు. రుచి మరిగిన నోరు ఊరుకోదు అని మర్నాడు కూడా కొన్ని వడియాలు తీసుకుని నా భార్యకిచ్చి వేయించమన్నాను. తను ఈ వడియాలు ఎవరిచ్చారని అడిగితే నువ్వు పెట్టావుగా అన్నాను. అయ్యో రత, అటు చూడండి ఆ టేబుల్ కింద అంది. మా బూడిద గుమ్మడికాయ ముసిముసి నవ్వులు నవ్వుతూ కనిపించింది. అయితే ఈ వడియాలు మన ఇంటి యజమాని గారివి అన్నమాట, కొంప మునిగింది అనుకొని అప్పటికప్పుడు మా ఆవిడ చేత వడియాలు పెట్టించి ఎండిన తర్వాత ఇప్పుడు కొన్ని మీకు తీసుకుని వచ్చాను, నా పొరపాటికి క్షమించండి అన్నాడు మూర్తి. మేము కాకులు ఎత్తుకుపోయాయనుకున్నాం, తెలియక చేసిన దానికి క్షమించడం లాంటి పెద్ద మాటలు ఎందుకు మూర్తిగారు అన్నాడు. ఆ ఆగు, కథ బాగుంది కదా అని చూసేస్తున్నావు. అసలు ఒడియాలు ఎవరు కనిపెట్టారు, వాటిని ఏం చేసుకుంటారో చెప్పు. జవాబు తెలిసి చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు ఆవరిస్తూ భేతాళ్ళు. నిజానికి విక్రమార్కుడికి ఈ కథలో ఎందుకు వాళ్ళు కంగారు పడుతున్నారో, ఆ ఒడియాలు ఏమిటో, ఎండబెట్టడం ఏమిటో ఒక్క ముక్క అర్థం కాలేదు. తనకి రాజకుమారులు వేటకు వెళ్ళి చేపలు ఎండబెడతారని తెలుసు అంతే అనుకొని మాట్లాడకుండా ఉన్నాడు. ఏదో ఒక జవాబు చెప్పవా రాజా, నేను త్వరగా చెట్టు మీదకి ఎగరాలి అన్నాడు భేతాళ్ళు. కాలం గడిచి అడవిలో నుంచి బయటకు వచ్చేస్తున్నాడు తప్ప విక్రమార్కుడు ఒక్క మాట మాట్లాడలేదు. అంతలో భుజం మీద ఉన్న భేతాళ్ళు విక్రమార్కుడికి ఎదురుగా నిలబడి, రాజా నువ్వే గెలిచావు, ఇహ నుంచి నేను నీ అదుపులో ఉంటాను, నువ్వు చెప్పింది చేస్తాను అన్నాడు వినయంగా. భేతాళ, నువ్వు నీ చెట్టు మీదనే ఉండి ఈ దారిన వెళ్తున్న వారికి శ్రమ తెలియకుండా కథలు చెప్పి వాళ్ళు ఏమి జవాబు చెప్పారో నాకు ప్రతి ఉదయం చెప్పాలి. ఆ కథలు మా కవులకి నేను చెప్పి పరీక్ష పెడతాను అని చెప్పి ఇప్పుడు ముందుగా ఆ దంపతుల ఇంటికి వెళ్ళి ఆ ఒడియాలతో వాళ్ళు ఏమి చేసుకున్నారో అవి తీసుకొనిరా అన్నాడు. ఆజ్ఞ అంటూ భేతాళ్ళు మాయమయ్యాడు. విక్రమార్కుడు ఇంటికి చేరి భోజనానికి కూర్చొని మహారాణికి ఈ ఒడియాల గురించి చెబుతూ ఉండగా భేతాళ్ళు నాలుగు గిన్నెలతో ప్రవేశించి, మహారాజా ఇవిగో వాళ్ళు చేసుకున్న వంటలు, ఒడియాలు వేసిన పనసపుట్టు కూర, ఉల్లిపాయల ఒడియాల పులుసు, వేయించిన ఒడియాలు, ఎందుకైనా మంచిది అనే కొన్ని ఒడియాలు కూడా తీసుకుని వచ్చాను మీకు మహారాణి గారు వండి పెట్టడానికి అన్నాడు భేతాళ్ళు. ఆ మాట విని మహారాణి కోపంగా చూసింది భేతాళ్డి వంక.
అమ్మో, భేతాళుడు మన ఒడియాలెత్తుకుపోతున్నాడు అంటూ పెద్ద కేక పెట్టాడు సీతారామయ్య. పడుకోండి, మీ ఒడియాలు పాడుగాను, నిద్రలో కూడా తిండి పిచ్చే, ఇంకా తెల్లారలేదు అని కసిరింది మహాలక్ష్మి. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.